నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవం బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోని నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో స్థానిక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని వారితో కలిసి బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ధనోజు అరవింద్ చారి భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ నాయకులు ఇచ్చిన అవకాశం మేరకు బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ధనోజు అరవింద్ చారి మాట్లాడారు. దేశ ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను అందిస్తూ రూపొందించబడిన మన భారత రాజ్యాంగం ఆమోదించి 75 సంవత్సరాలు పూర్తి అయినందుకు గాను రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రాజ్యాంగబద్ధంగా అందరికీ సమాన న్యాయం జరగాలని, అన్ని వర్గాలకు అన్ని రంగాల్లో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యా, ఉద్యోగాల్లో, పారిశ్రామిక రంగంలో సమాన ఫలాలు దక్కాలని అన్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు దేశ ప్రజలకు, జిల్లా ప్రజలకు. మరి భారత రాజ్యాంగాన్ని మనం ఈరోజు కాపాడుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. మరి వాస్తవ అధికారాలు ఎవరు పొందుతున్నారు అనేది భారత రాజ్యాంగంలో ఏమి ఉన్నాయి, వాటి గురించి ఏం తెలుసుకుంటున్నాం, వాటిని సంవత్సరానికి ఒకసారి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, గణతంత్ర దినోత్సవం చేస్తా ఉన్నాం. మరి మన ప్రజలు ఎంతవరకు అవగాహన చేసుకుంటున్నారు, మరి అధికారంలో ఎంతమంది ఉన్నారు, మరి ఏ అధికారంలో అనేది మనం గుర్తుంచుకోవాల్సిన సందర్భం ఉంది. రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని వాటిని ముందుకు తీసుకోవాల్సిన, భుజాన వేసుకుపోవాల్సిన అవసరం వారి వారసులుగా మన పైన ఎంతో ఉందనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా దీని గురించి సంపూర్ణంగా తెలుసుకొని ముందుకు కొనసాగించాలని ఈ అవకాశం ఇచ్చిన బీఎస్పీ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇది ఒక పార్టీకే సంబంధం కాదు, దేశ ప్రజల మొత్తానికి, యావత్ సంఘాలకు కూడా, ప్రజలకు, విద్యార్థులకు కూడా భారత రాజ్యాంగం మీద ఒక కులాలకే కాకుండా కొందరు అనుకుంటే ఒక సామాజిక వర్గానికి అనుకుంటారు, అది కాదు. ఇది దేశ మొత్తం వ్యవస్థకే, అన్ని సామాజిక వర్గాలకు ఇది సంబంధం, అందరు సమానంగా ఉండాలని సమ చట్టాలు చేశారు. వాటిని గౌరవించుకుందాం. వాటి ఫలితంగానే మనం ఈనాడు అధికారంలోకి వచ్చే విధంగా అందరూ కృషి చేయాలని సందర్భంగా అందరికీ చేసుకుంటున్నాం. జై భీమ్.
అదేవిధంగా మన మాజీ జిల్లా అధ్యక్షులు గారు మాట్లాడుతున్నారు.
2.